ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డివి సత్యనారాయణ. ముఖ్యాంశాలు. వైద్యులు రోగులను రక్షించేందుకు అవకాశమున్న అన్ని ప్రయత్నాలు చేస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. దేశ అభివృద్ధి మహిళల ఆరోగ్యం సాధికారతతోనే సాధ్యపడుతుందని కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి అన్నారు. నేపాల్లో వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల్లో ఇప్పటివరకు 192 మంది మరణించారు. భారత్ కజకిస్తాన్ సంయుక్త వైమానిక సైనిక విన్యాసాలు ఈరోజు ఉత్తరాఖండ్లో ప్రారంభమయ్యాయి. సుస్థిర అభివృద్ధి కోసం నీటి సమాచార కేంద్రాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. వార్తల వివరాలు. వైద్యులు రోగులను రక్షించేందుకు అవకాశమున్న అన్ని ప్రయత్నాలు చేస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. ఈరోజు న్యూఢిల్లీలో Atal Bihari Vajpayee Institute of Medical Sciences 10వ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి పాల్గొని ప్రసంగించారు. వైద్యులు రోగులకు వీలైనంత మెరుగైన వైద్యాన్ని అందించడానికే కృషి చేస్తారని, కానీ కొన్ని ప్రతికూల పరిస్థితుల్లో ఇబ్బందులు తలెత్తుతాయని అన్నారు. అలాంటి సందర్భాల్లో రోగుల కుటుంబ సభ్యులు వైద్యులతో దురుసుగా ప్రవర్తించకూడదని, వారికి సహకరించాలని పిలుపునిచ్చారు. ఏ వైద్యుడైనా రోగికి చికిత్స అందించేందుకు తమ వంతు కృషి చేస్తారని రాష్ట్రపతి పేర్కొంటూ,
हमारे देश में डॉक्टरों को लोग भगवान मानते हैं, क्योंकि वे लोगों की स्वास्थ्य रक्षा तथा प्राण रक्षा करते हैं। मैं समझती हूँ आपके मन में सेवा भावना थी, इसलिए आपने मेडिकल प्रोफेशन चुना है। इस भावना को और भी प्रबल करते हुए आपको कार्य करना होगा। जब आप मेडिकल प्रोफेशनल्स के रूप में लोगों की सेवा करेंगे तो अनेक ऐसे क्षण आएंगे जब आप काम कर करके बोझ से दबे होंगे या आप अपने व्यक्तिगत जीवन को प्राथमिकता दे नहीं पाएंगे। हमारा देश महिला सशक्तिकरण के साथ आगे बढ़ रहा है। मेरे संज्ञान में ये तथ्य आया है कि चिकित्सा क्षेत्र में महिला मरीजों की समस्याएं पर कम शोध किया गया है।
దేశ అభివృద్ధి మహిళల ఆరోగ్యం సాధికారతతోనే సాధ్యపడుతుందని కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి అన్నారు. జార్ఖండ్ రాష్ట్ర గవర్నర్ సంతోష్ కుమార్ గంగావర్తో కలిసి కేంద్ర మంత్రి ఈరోజు 11,000 అంగన్వాడీ కేంద్రాలను వర్చువల్ విధానంలో ప్రారంభించారు. రెండవ విడత పోషణ్ మహా ముగింపు వేడుకలను ఉద్దేశించి ఆమె మాట్లాడుతూ, పోషణ్ మహా ముఖ్య ఉద్దేశం రక్తహీనత నివారణ అని పేర్కొన్నారు. పోషణ్ బి పడాయి బి ఆహారపు అలవాట్లు పోషకాహార లోపాన్ని నివారించేందుకు దోహదపడతాయని తెలిపారు. అంగన్వాడీ కేంద్రాలను ఆయుష్మాన్ భారత్ పథకంలో చేరుస్తున్నామని ఆమె వెల్లడించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళల సాధికారతే ధ్యేయంగా మహిళా శిశు సంక్షేమంలో పలు ప్రాజెక్టులకు 3 లక్షల కోట్ల రూపాయలను ప్రకటించారని కేంద్ర మంత్రి తెలియజేశారు.
నేపాల్లో వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల్లో మృతుల సంఖ్య 192కు చేరింది. 94 మంది గాయపడగా మరో 30 మంది గల్లంతయ్యారు. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు తూర్పు మధ్య నేపాల్లో ఆకస్మిక వరదలు సంభవించాయి. భద్రతా దళాలు పెద్ద ఎత్తున గాలింపు, సహాయక చర్యల్లో పాల్గొంటున్నారు. ఇప్పటి వరకు వరదల్లో చిక్కుకున్న 4500 మందిని సహాయక బృందాలు కాపాడినట్లు అధికారులు పేర్కొన్నారు. పునరావాస కేంద్రాల్లో ఉంటున్న బాధితులకు ఆహారంతో పాటు ఇతర వస్తువులు అందిస్తున్నామని తెలిపారు. కాగా కాఠ్మండులోని భారత రాయబార కార్యాలయం భారతీయ పౌరుల సహాయం కోసం పబ్లిక్ అడ్వైజరీ జారీ చేసింది. భారత్ కజకిస్తాన్ సంయుక్త 8వ వైమానిక సైనిక విన్యాసాలు ఈరోజు ఉత్తరాఖండ్లో ప్రారంభమయ్యాయి. రక్షణ మంత్రిత్వ శాఖ తెలిపిన వివరాల ప్రకారం ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలను చేపట్టేందుకు ఇరుపక్షాల ఉమ్మడి సైనిక సామర్థ్యాన్ని పెంపొందించడమే ఈ ఉమ్మడి విన్యాసాల లక్ష్యం. సెమీ అర్బన్, పర్వత ప్రాంతాల్లో కార్యకలాపాలపై ఈ వ్యాయామం దృష్టి సారించనున్నట్లు మంత్రిత్వ శాఖ తెలిపింది. ఉమ్మడి కార్యకలాపాలను నిర్వహించడానికి వ్యూహాలతో పాటు ఉత్తమ అభ్యాసాలను పంచుకోవడానికి ఇది ఇరు పక్షాలను అనుమతిస్తుందని మంత్రిత్వ శాఖ తెలిపింది. రక్షణ సహకారాన్ని మెరుగుపరిచి రెండు సైన్యాల మధ్య స్నేహబంధాన్ని అభివృద్ధి చేస్తుంది. సుస్థిర అభివృద్ధి కోసం నీటి సమాచార కేంద్రాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. నీటి వనరుల నిర్వహణ, సుస్థిర అభివృద్ధి కోసం భాగస్వాములందరికీ విలువ ఆధారిత ఉత్పత్తులు, సేవలను అందించడానికి నేషనల్ వాటర్ ఇన్ఫర్మేషన్ సెంటర్ తరహాలో స్టేట్ వాటర్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఏర్పాటుకు ఆ రాష్ట్ర మంత్రివర్గం ఈరోజు ఆమోదం తెలిపింది. 9 మంది సభ్యులతో కూడిన ఎస్డబ్ల్యూఐసికి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నేతృత్వంలో వివిధ శాఖల కార్యదర్శులు, జలవనరుల శాఖ నిపుణులు ఉంటారు. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. ప్రపంచ ఆరోగ్య పర్యాటక రంగంలో భారతదేశానికి ప్రత్యేక స్థానం కల్పిస్తున్నామని ఆయుష్ మంత్రిత్వ శాఖ కేంద్ర సహాయ మంత్రి ప్రతాప్రావ్ జాదవ్ ఉద్ఘాటించారు. ఈరోజు ముంబైలో ఆయుష్ మెడికల్ వాల్యూ ట్రావెల్ సమ్మిట్ను ప్రారంభించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశ ఆరోగ్య పర్యాటకం కేవలం శారీరక ఆరోగ్యంపై దృష్టి పెట్టడమే కాకుండా మానసిక, ఆధ్యాత్మిక ఆరోగ్యాన్ని కూడా ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఆయుష్ పద్ధతులు, సాంప్రదాయ చికిత్సలు సమిష్టిగా సంపూర్ణ ఆరోగ్య సేవల ప్రమాణాన్ని ఏర్పరుస్తున్నాయని ఆయన పేర్కొన్నారు. ప్రతి సంవత్సరం వేలాది మంది విదేశీ సందర్శకులు ఆయుర్వేద చికిత్స కోసం భారతదేశానికి వస్తున్నారని ఆయన తెలియజేశారు. భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య జరుగుతున్న రెండో టెస్ట్ ఆసక్తికరంగా మారింది. వర్షం కారణంగా గత 2 రోజుల ఆట పూర్తిగా రద్దయింది. ఎట్టకేలకు ఈరోజు వాతావరణం సహకరించడంతో నాలుగో రోజు ఆట సాధ్యమైంది. ఈరోజు ఆటను పునఃప్రారంభించిన బంగ్లాదేశ్ 233 పరుగులకు ఆలౌట్ అయింది. అనంతరం బ్యాటింగ్కు దిగిన భారత్ 285 పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. బంగ్లాదేశ్ రెండో ఇన్నింగ్స్లో 26 పరుగులు చేసి 2 వికెట్లు నష్టపోవడంతో 26 పరుగుల వెనుకంజలో ఉంది. రేపు ఒక్కరోజే రెండవ టెస్టులో ఆట మిగిలి ఉంది.
అమెరికాలోని ఫ్లోరిడాలో హెలెన్ తుఫాను కారణంగా ఇప్పటివరకు 116 మంది చనిపోయారు. నిన్న సాయంత్రం వరకు ఒక్క బుంకోబ్ కౌంటీలోనే 30 మంది మరణించారని నార్త్ కరోలినా అధికారులు తెలిపారు. హెలెన్ హరికేన్ వరదల కారణంగా 2.7 మిలియన్ల మంది ప్రజల జనజీవనం స్తంభించడంతో పాటు వేలాది మంది ఆగ్నేయ అమెరికా ప్రాంతంలోనే చిక్కుకుపోయారని స్థానిక అధికారులు వెల్లడించారు. మేక్ ఇన్ ఇండియా కార్యక్రమాన్ని బలోపేతం చేసేందుకు వాణిజ్య వ్యాపార మంత్రిత్వ శాఖ వ్యాపార సంస్కరణల కార్యాచరణను ప్రవేశపెట్టనుంది. దేశవ్యాప్తంగా అపరిమితమైన వ్యాపార నియంత్రణతో సులభతర వాణిజ్యాన్ని మెరుగుపరిచే దిశగా ఆ మంత్రిత్వ శాఖ చర్యలు చేపడుతోంది. భారత్ను ప్రపంచ పెట్టుబడుల కేంద్రంగా మార్చడానికి డిజిటల్ పరిష్కారాల ప్రక్రియ సులభతరం కానుంది.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ప్రముఖ నటుడు మిథున్ చక్రవర్తిని దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు వరించింది. భారతీయ చలనచిత్ర పరిశ్రమలో ఆయన అందించిన సేవలకు గాను కేంద్ర ప్రభుత్వం 55వ దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో సత్కరించింది. తన బహుముఖ ప్రదర్శనలతో సినీ అభిమానులు మిథున్ చక్రవర్తిని తరతరాలుగా మెచ్చుకుంటున్నారని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. దీనిపై స్పందిస్తూ ఈ అవార్డు ప్రదానం చేయడంపై మిథున్ చక్రవర్తి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ ఈరోజు నూతన భారత వైమానిక దళం అధిపతిగా పదవీ బాధ్యతలు చేపట్టారు. అమర్ప్రీత్ సింగ్ సుమారు 40 సంవత్సరాలుగా అనేక పదవుల్లో పనిచేశారు. అలాగే అంతర్జాతీయ స్థాయిలోనూ అనేక విమాన పరీక్ష పదవుల్లోనూ విధులు నిర్వహించారు. Air chief marshal VR Chaudhari స్థానాన్ని భర్తీ చేస్తూ ఆయన ఈరోజు నూతన పదవిని చేపట్టారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు ఈరోజు భారీ నష్టాల్లో ముగిశాయి. సెన్సెక్స్ 1200 పాయింట్లకు పైగా నష్టపోగా నిఫ్టీ 26,000 మార్కులను కోల్పోయి 25,800 స్థాయికి చేరింది. సెన్సెక్స్ ఉదయం 85,208 పాయింట్ల వద్ద నష్టాల్లో ప్రారంభమై ఇంట్రాడేలో 84,257.14 పాయింట్ల వద్ద కనిష్టానికి చేరిన సూచి చివరికి 1272 పాయింట్ల నష్టంతో 84,299 వద్ద ముగిసింది. నిఫ్టీ సైతం 368 పాయింట్లు నష్టపోయి 25,810 పాయింట్ల వద్ద స్థిరపడింది. డాలర్తో రూపాయి మారకం విలువ 10 పైసలు క్షీణించి 83.80కు చేరింది. సబ్కీ యోజన సబ్కా వికాస్గా ప్రసిద్ధి చెందిన ప్రజా ప్రణాళిక కార్యక్రమంపై జాతీయ కార్యశాలను కేంద్ర పంచాయతీరాజ్ శాఖ సహాయ మంత్రి ఆచార్య ఎస్పీ సింగ్ బఘేల్ ఈరోజు న్యూఢిల్లీలో ప్రారంభించారు. పంచాయతీ అభివృద్ధి ప్రణాళికల తయారీకి అవసరమైన నైపుణ్యాలను సిద్ధం చేయటమే ఈ కార్యశాల లక్ష్యమని ఆయన పేర్కొన్నారు. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
వైద్యులు రోగులను రక్షించేందుకు అవకాశం ఉన్న అన్ని ప్రయత్నాలు చేస్తారని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పేర్కొన్నారు. దేశ అభివృద్ధి మహిళల ఆరోగ్యం సాధికారతతోనే సాధ్యపడుతుందని కేంద్ర స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి అన్నపూర్ణాదేవి అన్నారు. నేపాల్లో వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనలో ఇప్పటివరకు 192 మంది మరణించారు. భారత్ కజకిస్తాన్ సంయుక్త వైమానిక సైనిక విన్యాసాలు ఈరోజు ఉత్తరాఖండ్లో ప్రారంభమయ్యాయి. సుస్థిర అభివృద్ధి కోసం నీటి సమాచార కేంద్రాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయనుంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.